ఊర్లో హెలికాప్టర్ ఏట్రా ఎక్కడ డౌట్ రాకూడదు డౌట్ కూడా డౌట్ రాదు ఏం జరుగుతున్నారు బిజీగా ఉన్నారు సారా సారా మా ఊరికి వచ్చి హలో హూ ఆర్ యూ ఎందుకు అలా అరుస్తున్నావు ఊరు ఆస్కింగ్ ఈ ఊళ్ళో మైండ్స్ పడ్డాయి లాగేసుకోవచ్చు అన్ని ఉన్నాయి తవ్వేసుకోవడానికి నాకు పర్మిషన్ కూడా వచ్చేసింది ఇక్కడ ఉన్న వెయ్యి ఎకరాలు ఎంక్వైరీ చేయడానికి వచ్చా రైతుల దగ్గర కొనయట ఓ పద్ధతి వన్స్ మైండ్స్ పడ్డాయి అంటే అమ్మ అంటారు అయినా ప్రాబ్లం లేదు రైతులందరికీ షేర్లు ఇచ్చేసి వాళ్ళని పార్ట్నర్స్ గా పెట్టేసుకుంటా మైన్స్ ఆయనే మెయింటైన్ చేస్తారు ఎందుకంటే దుబాయ్ ఖతర్ ఒమన్ నైరోబి లాంటి దేశాల్లో సార్ ఆల్రెడీ మైన్స్ ఉన్నాయి ఎస్ ఉత్తరాంచల్ లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సో మీరు ఒకసారి రైతులతో మాట్లాడి మీటింగ్ వేసేస్తే మనం పార్ట్నర్షిప్ లాక్ చేసేద్దాం ఏంటి దాని చూస్తున్నావు మైన్స్ పడ్డాయా లేదో అని డౌటా జస్ట్ ఆస్కింగ్ మైండ్స్ ఉన్నాయి బావాది ఇప్పుడు నువ్వు అడిగలేదు కదా బావా నువ్వు పోకదు నువ్వు పోకదా రైతుల దగ్గర పొలాన్ని కొనండి మన పార్టీనర్స్ గా వందాం ఏడు చూస్తావు నువ్వు కొంటావా లే కొన్నా నేనే కొంటా మరి కొను రే రైతులు మీరు కొంటురాండే రాయ్ ఇచ్చింది తీసుకొని నోరు మూసుకొని సంతకాలు పెట్టండి నువ్వు రారా

ఎన్ని ఎకరాలున్నాయండి నాలుగు ఎకరాలు అయ్యా రేపు ఇక్కడ రిజిస్ట్రేషన్ పో నూరా రైతులందరికీ పేమెంట్ అయిపోయింది రేపే రిజిస్ట్రేషన్ ఎల్లుండి మన అగ్రిమెంట్ మీరు నేను పార్ట్నర్ థ్యాంక్ యూ నేను కూడా అందులో సగం నాది నా వాటా నాకు ఇవ్వకపోతే ఊరందరికీ చెప్పేస్తా అప్పుడు ఏ రిజిస్ట్రేషన్ లో దిస్ గై రంగుడు రామస్వామి యా ఇలాంటి పెంటలెవెన ఉంటే ముందే క్లియర్ చేసుకోండి నాకన్నీ క్లియర్ గా ఉండాలి జస్ట్ సేయింగ్ రేయ్ నిన్ను కొట్టి నిడయని పోలీస్ కేసు పెట్టు ఏయ్ నన్ను కొట్టింది ఆడు కాదు నార్మల్ గా నువ్వే వన్ రోప్ နဲ့ సక్కడే చంపేద్దాం అరెస్ట్ చేశారు పెళ్లి కొడుకు స్పైడర్ బాబ్ మీదా మడ్ రటం చేశాడో వాళ్ళు కంప్లైంట్ చేశారు మరి పబ్లిక్ కంప్లైంట్ చేస్తే మేము తీసుకోవాలి కదా ఎందుకంటే మేము పబ్లిక్ సర్వెంట్ గారికా సిద్ధప్ప రేపు వద్దు కల్లా వీడి ఎన్కౌంటర్ చేసి

ఇక్కడ పోలీసులు ఎన్కౌంటర్ చేస్తున్నారు ఊళ్ళో కుక్క తప్ప ఎవరు కనిపించడం లేదు ఇల్లని తాళలేసి ఉన్నాయి ఏంటి ఎవరు లేరా ఊర్లో అవునయ్యా ఎక్కడికి వెళ్ళారా అందరు మా నాన్న నాకు చిన్నప్పుడే ఆట నేర్పాడు వైలెన్ ఆట అది ఎక్కడైనా ఎన్నిసార్లు అయినా మా నాన్న నాకు చెప్పాడు ఇప్పుడు అదే ఆడా ఆల్ యాక్టర్స్ ఫ్రమ్ జోధ్పూర్ ఇన్నాళ్ళు ఊర్లో అందరు నేర్పించారు కదా మీతోనే డబ్బులు ఇప్పించే వాళ్ళని హాలిడేకి పంపించారు